పాత నగర శివార్లలో ఒంటరిగా నిలబడి ఉన్న ఆ బాలుర వసతిగృహం ఎప్పుడూ ఒక రకమైన భయానక నిశ్శబ్దంతో కప్పబడి ఉండేది. కాలం చెల్లిన గోడలు, క్రీకింగ్ తలుపులు మరియు రాత్రిపూట వీచే చల్లని గాలి ప్రతి విద్యార్థి హృదయంలో ఒక తెలియని భయాన్ని నింపేది. చాలామంది దీనిని కేవలం పాత భవనం యొక్క వింతగా కొట్టిపారేసినప్పటికీ కొందరు మాత్రం ఇక్కడ ఏదో భయంకరమైనది ఉందని నమ్మారు. వినయ్ అనే కొత్త విద్యార్థి ఈ హాస్టల్కు వచ్చాడు. మొదటి రాత్రి నుండే అతనికి వింత అనుభవాలు ఎదురయ్యాయి. అతని గది తలుపు స్వయంగా తెరుచుకోవడం, రాత్రిపూట అడుగుల చప్పుడు వినిపించడం అతనికి నిద్రలేకుండా చేశాయి. మొదట్లో భయపడినప్పటికీ అతను తన భయాన్ని అధిగమించి ఏమి జరుగుతుందో తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. ఒకరోజు రాత్రి వినయ్ నిద్రపోతున్నప్పుడు అతని గదిలో చల్లని గాలి వీచింది. అతను కళ్ళు తెరిచి చూడగా గది చివర ఒక మంగియ నీడ కదులుతూ కనిపించింది. అది ఒక మనిషి ఆకారంలో ఉంది, కాని స్పష్టంగా లేదు. భయంతో వణికిపోతూ వినయ్ లేచి కూర్చునేలోపే ఆ నీడ అదృశ్యమైంది. మరుసటి రోజు వినయ్ తన అనుభవాన్ని ఇతర విద్యార్థులకు చెప్పాడు. మొదట్లో అందరూ నవ్వినా రాము అనే ఒక సీనియర్ విద్యార్థి మాత్రం సీరియస్గా విన్నాడు. ఈ హాస్టల్లో చాలా ఏళ్లుగా ఇలాంటి వింతలు జరుగుతున్నాయని విన్నాను. కొన్నేళ్ల క్రితం ఇక్కడ ఒక విద్యార్థి అనుమానాస్పదంగా మరణించాడని చెబుతారు. అతని ఆత్మ ఇంకా ఇక్కడే తిరుగుతోందని కొందరి నమ్మకం అని రాము చెప్పాడు. వినయ్ మరియు రాము కలిసి ఆ రహస్యాన్ని ఛేదించాలని నిర్ణయించుకున్నారు. వారు రాత్రంతా హాస్టల్లో గడిపి శబ్దాలు వినిపించినప్పుడు ఆ దిక్కుగా వెళ్లారు. ఒకసారి వారు మూడవ అంతస్తులోని ఒక పాడుబడిన గది ముందు నిలబడ్డారు. ఆ గది నుండి వింత శబ్దాలు వస్తున్నాయి. తలుపు తెరిచి చూడగా లోపల అంతా దుమ్ముధూళితో నిండి ఉంది. కాని నేలపై ఎవరో ఈడ్చిన గుర్తులు కనిపించాయి. అచానక గది తలుపు గట్టిగా మూసుకుంది మరియు గది అంతటా భయంకరమైన చల్లదనం వ్యాపించింది. వినయ్ మరియు రాము భయంతో ఒకరినొకరు పట్టుకున్నారు. అప్పుడు గోడపై ఒక నీడ కనిపించింది. అదే మనిషి ఆకారం, కాని ఈసారి అది వారివైపు చూస్తోంది. దాని కళ్ళు ఎర్రగా మెరుస్తున్నాయి. వారిద్దరూ భయంతో కేకలు వేస్తూ గది నుండి బయటకు పరుగులు తీశారు. ఆ రాత్రి తరువాత వారు ఎప్పుడూ ఆ గదివైపు వెళ్లలేదు. చాలామంది విద్యార్థులు ఆ హాస్టల్ను విడిచి వెళ్ళిపోయారు. వినయ్ కూడా వేరే చోటికి మారాలని నిర్ణయించుకున్నాడు. వినయ్ మరియు రాము ఆ భయానక రాత్రి తరువాత పూర్తిగా మారిపోయారు. వారిద్దరూ ఆ సంఘటనను అంత తేలికగా మర్చిపోలేకపోయారు. వినయ్ కొత్త హాస్టల్కు మారినప్పటికీ ఆ పాత హాస్టల్లోని భయంకరమైన అనుభూతి అతనిని వెంటాడుతూనే ఉంది. రాత్రిపూట అతనికి నిద్రపట్టేది కాదు. చిన్న చప్పుడు వినిపించినా ఉలిక్కిపడేవాడు. ఆ ఎర్రటి కళ్లతో ఉన్న నీడ అతని కళ్లముందు మెదులుతూ ఉండేది.
రాము మాత్రం ధైర్యం తెచ్చుకుని ఆ రహస్యాన్ని పూర్తిగా తెలుసుకోవాలని నిర్ణయించుకున్నాడు. మిగిలిన కొద్దిమంది విద్యార్థులతో కలిసి అతను ఆ పాడుబడిన గది గురించి మరింత సమాచారం సేకరించడం మొదలుపెట్టాడు. హాస్టల్లో పనిచేసే పాత సిబ్బందిని అడిగి తెలుసుకున్నాడు. చివరికి వారికి ఒక భయంకరమైన నిజం తెలిసింది. కొన్నేళ్ల క్రితం ఆ హాస్టల్లో శేఖర్ అనే ఒక విద్యార్థి ఉండేవాడు. అతను చాలా మంచివాడు మరియు చదువులో ముందుండేవాడు. కాని ఒకరోజు రాత్రి అతను తన గదిలో అనుమానాస్పద స్థితిలో మరణించాడు. పోలీసులు అది ఆత్మహత్య అని తేల్చారు. కాని చాలామంది దానిని నమ్మలేదు. శేఖర్ను ఎవరో చంపి ఉంటారని, ఆ తరువాత దానిని ఆత్మహత్యగా చిత్రీకరించారని కొందరు అనుకున్నారు. శేఖర్ మరణించిన గది మూడవ అంతస్తులో ఉండేది. వారు భయానక నీడను చూసిన గది అదే. అప్పటినుండి ఆ గదిని ఎవరూ ఉపయోగించలేదు. హాస్టల్లో పనిచేసే ఒక పాత వాచ్మెన్ చెప్పిన ప్రకారం శేఖర్ చనిపోయే ముందు ఏదో ముఖ్యమైన విషయాన్ని దాచిపెట్టాడు. అది ఎవరికీ తెలియకూడదు అనుకున్నాడు. రాము మరియు మిగిలిన విద్యార్థులు ఆ గదిలోకి మళ్లీ వెళ్లాలని నిర్ణయించుకున్నారు, శేఖర్ దాచిన ఆ రహస్యాన్ని కనుగొనడానికి. ఒక చీకటి రాత్రి వారు టార్చ్లైట్లు పట్టుకుని ఆ పాడుబడిన గది తలుపులు తెరిచారు. లోపలంతా భయంకరమైన నిశ్శబ్దంగా ఉంది. దుమ్ము కొట్టుకుపోయిన ఫర్నిచర్ మరియు చిరిగిపోయిన పుస్తకాలు అక్కడక్కడ పడి ఉన్నాయి. వారు జాగ్రత్తగా ప్రతి మూలను పరిశీలించడం మొదలుపెట్టారు. నేలపైన, గోడలపైన ఏదైనా గుర్తు ఉందేమోనని వెతికారు. కొంత సమయం తరువాత రాముకు ఒక వింత కనిపించింది. గోడకు ఉన్న పాత పెయింటింగ్ కొద్దిగా వదులుగా ఉంది. అతను దానిని లాగగా దాని వెనుక ఒక చిన్న రంధ్రం కనిపించింది. ఆ రంధ్రంలో ఒక పాత డైరీ ఉంది. రాము ఆ డైరీని బయటకు తీసి చదవడం మొదలుపెట్టాడు. అది శేఖర్ రాసిన డైరీ. అందులో అతను తన జీవితం గురించి, తన స్నేహితుల గురించి మరియు హాస్టల్లో జరుగుతున్న కొన్ని రహస్యాల గురించి రాశాడు. డైరీ చివరి పేజీలలో శేఖర్ తన మరణానికి ముందు జరిగిన కొన్ని భయంకరమైన విషయాలను వెల్లడించాడు. హాస్టల్లోని కొంతమంది సీనియర్ విద్యార్థులు అక్రమ కార్యకలాపాలకు పాల్పడుతున్నారని, వాటి గురించి తనకు తెలిసిందని అతను రాశాడు. వారు తనను బెదిరించారని, తనను చంపడానికి కూడా ప్రయత్నించారని అతను పేర్కొన్నాడు. ఆ డైరీ చదువుతుండగానే గదిలో మళ్లీ చల్లని గాలి వీచింది. టార్చ్లైట్ల కాంతి మందగించింది. అప్పుడు ఆ భయంకరమైన నీడ మళ్లీ వారి ముందు ప్రత్యక్షమైంది. కాని ఈసారి దాని కళ్లల్లో కోపం కంటే బాధ ఎక్కువగా ఉంది. రాము శేఖర్ డైరీని ఆ నీడకు చూపించాడు. ఆ నీడ ఒక్క క్షణం దానిని చూసి ఆ తరువాత నెమ్మదిగా మాయమైపోయింది. ఆ రాత్రి తరువాత ఆ హాస్టల్లో ఎటువంటి వింత శబ్దాలు వినిపించలేదు. ఎటువంటి భయానక నీడలు కనిపించలేదు. శేఖర్ డైరీలో రాసిన విషయాలను రాము పోలీసులకు అందజేశాడు. పోలీసులు విచారణ జరిపి శేఖర్ మరణం వెనుక ఉన్న నిజమైన నేరస్తులను పట్టుకున్నారు. వారికి శిక్ష పడింది. ఆ తరువాత ఆ పాత హాస్టల్కు కొత్త రూపు వచ్చింది. దానిని బాగుచేశారు.
మరియు కొత్త విద్యార్థులు వచ్చి చేరారు. కాని ఆ హాస్టల్లో ఒకప్పుడు జరిగిన భయానక సంఘటన మాత్రం ఎప్పటికీ మర్చిపోలేనిది. వినయ్ మరియు రాము ఆ రాత్రిని ఎప్పటికీ గుర్తుంచుకుంటారు. ఒక అమాయక విద్యార్థి ఆత్మకు న్యాయం చేసిన రాత్రి అది. ఆ హాస్టల్లో ఇప్పుడు భయం లేదు, కాని ఒక రకమైన శాంతి నెలకొంది. శేఖర్ ఆత్మ ఎట్టకేలకు శాంతించినందుకు గుర్తుగా.